SHOAP TV ప్రేక్షకులకు నమస్కారం. అసలు ముందుగా వైద్య సేవలు అందించాలంటే చట్ట ప్రకారం ఎలాంటి విద్యార్హతలు కావాలి? విద్యార్హతలు కలిగిన వారికి ఎవరు లైసెన్సులు ఇస్తారు? ఒక డాక్టరు రోగికి వైద్యం చేయాలంటే ప్రిస్క్రిప్షన్ అనేది ఎందుకు అవసరం? ఇలా వైద్య వృత్తికి సంబంధించిన పలు సందేహాలను నివృత్తి చేయడానికి ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ జనరల్ ఫిజీషియన్ డాక్టర్ ఎన్.రమణ గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం సార్. SHO TV ప్రేక్షకులకు నమస్కారం అండి.
డాక్టర్ గారు, అనంతపూర్ నుంచి గుంటూరు వరకు ప్రయాణించి మా SHOAP TV YouTube channel ప్రేక్షకుల కోసం వారికి వైద్య రంగానికి సంబంధించిన విలువైన సమాచారాన్ని అందించేందుకు సమయాన్ని వెచ్చిస్తున్నందుకు ముందుగా మీకు ధన్యవాదాలు సార్. డాక్టర్ గారు, మన parliament చట్టాల ప్రకారం అసలు భారతదేశంలో వైద్య సేవలు అందించాలంటే ఏమి చదవాలి?
Parliament చట్టాల ప్రకారం అలోపతి వైద్యం నేర్చుకోవాలంటే MBBS కోర్సును నిర్దేశించారండి. ఆయుర్వేద వైద్యశాస్త్రం గురించి నేర్చుకోవాలంటే BAMS, bachelor of Ayurvedic medicine and surgery నిర్దేశించారండి. Homeopathy గురించి నేర్చుకోవాలంటే BHMS, సిద్ధ వైద్యశాస్త్రం గురించి నేర్చుకోవాలంటే BSMS, మరి న్యాచురోపతి గురించి నేర్చుకోవాలంటే BNYS, అలాగే యునానీ వైద్యశాస్త్రం గురించి నేర్చుకోవాలంటే BUMS కోర్సులను parliament స్థాపించిన, parliament చట్టం ద్వారా కేంద్ర ప్రభుత్వం స్థాపించిన సంస్థలు National Medical Commission, National Commission for Homeopathy, National Commission for Indian Systems of Medicine వారు మన దేశానికి నిర్దేశించారు. ఈ కోర్సులను ప్రతి రాష్ట్ర ప్రభుత్వము అమలు చేస్తున్నాయి. So
Okay, very good sir. ఇప్పుడు మీరు అన్నారు సార్, బీడిఎస్ కూడా ఇంకొక అంశం, మనకు డెంటిస్టులు కూడా బీడిఎస్ అంటారు, అది కూడా సార్. ఇప్పుడు ఈ మీరు చెప్పిన గ్రాడ్యుయేషన్ కోర్సెస్ కంప్లీట్ చేసిన వారికి లైసెన్సులు ఎవరిస్తారు సార్?
లైసెన్స్ ఇవ్వడానికి ప్రతి రాష్ట్ర ప్రభుత్వం ఒక సంస్థను స్థాపించిందండి. మన ఆంధ్రప్రదేశ్లో అలోపతి వైద్యుడు లైసెన్స్ ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ విజయవాడ వారు ఇస్తారు.
Ayurveda, Unani, Siddha, naturopathy, homeopathy వీటిని ప్రాక్టీస్ చేయడానికి Andhra boards for Ayurveda and homeopathy Vijayawada వారు ఇస్తున్నారు.
Okay sir.
అలాగా ప్రతి రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం స్థాపించిన సంస్థలు లైసెన్సులు ఇస్తున్నారు.
ఇప్పుడు అర్హత మరియు లైసెన్స్ లేకుండా ఎవరైనా కానీ వైద్య సేవలు అందించవచ్చా?
వైద్య శాస్త్రాలలో లైసెన్స్ లేకుండా వైద్య సేవలు అందించడం parliament చట్టం ప్రకారం నేరం అండి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ ఇచ్చిన లైసెన్స్ లేకుండా అలోపతి ప్రాక్టీస్ చేస్తే నేషనల్ మెడికల్ కమిషన్ చట్టం 2019 సెక్షన్ 34 ప్రకారం 1 సంవత్సరం జైలు శిక్ష లేదా 5 లక్షల రూపాయల ఫైన్ అటువంటి వారికి విధించవచ్చు. అటువంటి వారు ఎవరైనా ఉంటే వారి మీద కంప్లైంట్లు ఏపీ మెడికల్ కౌన్సిల్కి ప్రస్తుతం ఉన్న చట్ట ప్రకారం పౌరులు ఇవ్వచ్చు.
Okay sir.
Ayurveda, Unani, Siddha వారి కూడా parliament చట్టాల ప్రకారం నేరం. అటువంటి వారు ఎవరైనా ఉంటే వారిని Andhra boards for Ayurveda and homeopathy Vijayawada వారికి ఇవ్వచ్చు.
Okay sir. ఇప్పుడు సార్, గుర్తింపు లేని వైద్య వ్యవస్థలు ఈ కేటగిరీ కింద ఎవరెవరు వస్తారు సార్?
Parliament చట్టంలో గుర్తించిన వైద్య వ్యవస్థలు కాకుండా మిగతావన్నీ గుర్తింపు లేని వైద్య వ్యవస్థలు. కొన్ని చోట్ల BEMS పేరుంటుంది, పేరు వెనకాల BEMS bachelor of electro homeopathy medicine and surgery అని డిగ్రీలు రాస్తున్నారు. వాస్తవానికి BEMS అనే కోర్సు ప్రభుత్వం స్థాపించిన యూనివర్సిటీలో కానీ, ప్రభుత్వం దగ్గర అనుమతి తీసుకొని స్థాపించిన ప్రైవేట్ యూనివర్సిటీలో కానీ భారతదేశంలో ఎక్కడా లేదండి. కొంతమంది వ్యక్తులు ఒక సంస్థను తెరిచి మేము BEMS వైద్యం నేర్పిస్తామని చెప్పి కోర్సులు నడిపి కొంతమందికి సర్టిఫికెట్లు ఇస్తున్నారు. ఇది BEMS అనే కోర్సు వల్ల ఉపయోగం లేదని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడో నిర్ధారణ చేసింది. కాకపోతే ఈ కోర్సుని ఎవరూ నడపకూడదు, ఈ కోర్సుని ఎవరు ప్రాక్టీస్ చేయకూడదు అని చట్టం చేయలేదు. చట్టం లేకుండా వారిని శిక్షించడం రాజ్యాంగపరంగా కుదరదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అటువంటి గుర్తింపు లేని వైద్య వ్యవస్థలను నిషేధించి ప్రజలు వాళ్ళ అటువంటి వైద్యుల దగ్గరికి వెళ్లకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. మన రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వాలే చట్టం చేయాలి, మిగతా ఎవ్వరూ చేయలేరు, చేయకూడదు.
Okay sir. MBBS లేదా ఆపై చదువులు చదివిన వాళ్ళు ఇచ్చే ప్రిస్క్రిప్షన్ లేకుండా షెడ్యూల్ హెచ్ లేదా షెడ్యూల్ H1 సంబంధించిన అల్లోపతి మందులు ఎవరైనా అమ్మవచ్చా? ఒకవేళ అమ్మితే అది చట్ట ప్రకారం న్యాయమేనా?
Parliament చట్టం డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ యాక్ట్ 1940 మరియు డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ రూల్స్ 1945 ప్రకారమే వైద్యానికి అవసరమయ్యే మందులు తయారీ, డిస్ట్రిబ్యూషన్, అమ్మకం జరగాలి అని parliament చట్టం ఉందండి. అలోపతి, ఆయుర్వేద ఏ మందులైనా ఈ చట్టంలోని రూల్స్ ప్రకారమే భారతదేశంలో జరగాలి. అలోపతి మందులను అదే చట్టంలో షెడ్యూల్ H and H1 కేటగిరీల్లో ఉన్న మందులు MBBS doctor prescription మీద మాత్రమే అమ్మాలి అని drugs rules 1945 section 65 sub rule number 9Aలో ఇది ఉన్నది. రూల్ ప్రకారం అమ్మకపోతే అటువంటి వారి మీద మన ఏపీలో అయితే డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ అధికారులు ఉన్నారు. వారికి అటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మే మెడికల్ షాపుల మీద కంప్లైంట్లు ఎవరైనా పెట్టవచ్చు.
Okay sir. Sir, ఇంతకుముందు మీరు చెప్పున్నారు వైద్య సేవలు అందించాలంటే అర్హత కావాలి, లైసెన్స్ కావాలి, అలా కాకపోతే నేరం అని చెప్పారు. ఇప్పుడు భారతదేశంలో గ్రామీణ నేపథ్యం ఎక్కువ, ఆంధ్ర రాష్ట్రంలో కూడా అదే ఎక్కువ సార్. గ్రామీణ ప్రాంతాల ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం అర్హత, లైసెన్స్ గల వైద్యుల ద్వారా వైద్య సేవలు అందించగలుగుతుందా?
మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మెడికల్ కాలేజీలు కానీ వైద్యశాలలు కానీ తక్కువ ఉండేటివి, జనాభాకు అవసరమైనంత ఉండేటివి కాదు. ప్రస్తుతము ఈ 70-75 సంవత్సరాలలో మెడికల్ కాలేజీలు పెట్టి వైద్యులను తయారు చేయడం వలన వైద్యుల కొరత ముందు ఉన్నంత లేదు. దక్షిణాది రాష్ట్రాలలో కావాల్సినంత మంది వైద్యులు ఉన్నారు. 2017 నేషనల్ హెల్త్ పాలసీ 2017 ప్రకారము భారత ప్రభుత్వము ఆయుష్మాన్ భారత్ స్కీమ్ కింద health and wellness centres HWC కాన్సెప్ట్ను తీసుకొచ్చాయండి. దీని ప్రకారం పల్లెటూర్లలో ప్రతి 5,000 జనాభాకు ఒక క్లినిక్, కొండల లాంటి ప్రాంతాలలో అయితే ప్రతి 3,000 జనాభాకు ఒక క్లినిక్, ఈ చట్టం కింద భారతదేశ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి భారతదేశమంతా 1,50,000 క్లినిక్లు 2022 సంవత్సరాంతానికి దేశమంతటా ఏర్పాటు చేశాయి. ఈ క్లినిక్లో అవుట్ పేషెంట్ సేవలు అందిస్తున్నారు. అవుట్ పేషెంట్ వైద్యంతో రోగం నయం కాకుంటే అటువంటి వారిని కమ్యూనిటీ హెల్త్ సెంటర్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్కి రెఫర్ చేసి పంపుతున్నారు. సో గడిచిన 10 సంవత్సరాలలో ఈ మేజర్ మార్పు అనేది భారతదేశంలో వచ్చింది. మారుమూల ప్రాంతాలలో వైద్య సేవలు ప్రభుత్వం అందించలేదు అనేది కాన్సెప్ట్ మారిపోయిందండి. ప్రభుత్వం ఏర్పాటు చేసింది, ఫండ్ ఇస్తుంది. విలేజ్ లెవెల్లో ప్రతి 5,000 జనాభాకు క్లినిక్, ప్రభుత్వం స్థాపించిన క్లినిక్ ఉంది. వాళ్లకు ట్యాబ్లెట్స్ దొరుకుతున్నాయి. వారానికి ఒకరోజు హీమోగ్లోబిన్ టెస్ట్, షుగర్ టెస్ట్ కూడా చేస్తున్నారు. షుగర్ మందులు, బీపీ మందులు, ఫిట్స్ మందులు కూడా పల్లెటూర్లలోనే ప్రభుత్వం అందిస్తోంది.
Very good sir. ఇప్పుడు మీరు చెప్పారు sir, health wellness centres Ayushman Bharat కింద చెప్పారు, 1,50,000 క్లినిక్స్ ఏర్పాటు చేశారని. ఇది గ్రామీణ ప్రాంతాల నేపథ్యం సార్. అదే పట్టణాలకు వచ్చేసరికి పట్టణాలలో ముఖ్యంగా మా మధ్యతరగతి కావచ్చు లేదా పెద్ద పట్టణాలలో అర్హత లైసెన్స్ ఉన్న వైద్యులు అందుబాటులో చాలామంది ఉన్నప్పటికీ అర్హత లేని వైద్యులు ప్రాక్టీస్ ఎందుకు చేస్తున్నారు సార్?
మంచి ప్రశ్న అడిగారండి. అర్హత లేని వైద్యులను మన రాజ్యాంగము, parliament చట్టాల ప్రకారం రాజ్యాంగంలో ఆర్టికల్ 20 ఉందండి. ఆర్టికల్ 20 ప్రకారం ఒక వ్యక్తిని శిక్షించాలి అంటే చట్టపరంగా మాత్రమే శిక్షించాలి. ఒక వ్యక్తిని శిక్షించాలి అంటే చట్టపరంగా మాత్రమే శిక్షించాలి. సో చట్టపరంగా శిక్షించాలి అంటే చట్టంలో నిషేధం ఉందా అంటే parliament చట్టం ప్రకారం నిషేధం ఉంది. Parliament నిషేధాన్ని ఎవరు అమలుపరచాలి అంటే స్టేట్ మెడికల్ కౌన్సిల్, తెలంగాణలో తెలంగాణ మెడికల్ కౌన్సిల్, కర్ణాటకలో కర్ణాటక మెడికల్ కౌన్సిల్, ఏపీలో ఏపీ మెడికల్ కౌన్సిల్, అట్లా ప్రతి రాష్ట్రంలో ఉన్న మెడికల్ కౌన్సిల్కు బాధ్యతని అప్పగించారు. సమస్య ఏంటంటే 99% మంది ప్రజలకు మెడికల్ కౌన్సిల్ ఉన్నట్టు కూడా తెలీదు. దొంగతనం అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ పెట్టాలని ప్రతి పౌరుడికి తెలుసు. ఈ చట్టం పేరు, ఈ చట్టం అమలు పరిచే బాధ్యత ఎవరికి ఉన్నది తెలీదు. తెలిస్తే కదా మనం వెళ్ళి కంప్లైంట్ పెట్టేది.
Okay sir.
ఇంకొకటి, ఇప్పుడు పోలీసులకు వచ్చేటప్పటికి స్టేట్ లెవెల్ ఆఫీసర్ ఉన్నారు, డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్ ఉన్నారు, మళ్ళీ mandal level police station officer ఉన్నారు. మరి అర్హత లేని వాళ్ళ మీద ప్రజలు పోలీస్ స్టేషన్లో, కోర్టులో కంప్లైంట్ పెట్టేయడానికి వీలు లేదు అని parliament చట్టంలో సెక్షన్ 54లో ఉందండి. నెక్స్ట్ నేషనల్ మెడికల్ కమిషన్ చట్టంలో ప్రజల దగ్గర నుంచి డైరెక్ట్గా కంప్లైంట్ తీసుకోకూడదు. ప్రజలు కౌన్సిల్కి వెళ్ళాలి, కౌన్సిల్ వాళ్ళు కోర్టులో పెట్టాలి. సో ఆఫీసర్లను ప్రభుత్వం state level, district level, sub district level ఆఫీసర్లను appoint చేసి లైసెన్స్ లేని వైద్యులను నియంత్రించమని ప్రభుత్వం ఉత్తర్వులు ఇస్తే అర్హత లేని వైద్యులు కనపడకుండా పోతారు.
సార్, parliament చట్టాల ప్రకారం వైద్యులు అసలుకి అర్హత సాధించాలంటే ఏం చదవాలి, లైసెన్స్లు ఎవరు తీసుకోవాలి, ఎవరు అసలు ప్రాక్టీస్ చేయాలి, ఎవరు ప్రాక్టీస్ చేయకూడదు, ప్రజలు ఎవరిని సంప్రదించాలి, గ్రామీణ నేపథ్యం, పట్టణ నేపథ్యం, ఇట్లా ఇలా పలు అంశాల గురించి మాకు తెలియని విషయాలు తెలియజేసినందుకు గాను మీకు SHOAP YouTube channel తరపున ధన్యవాదాలు డాక్టర్ గారు.
SHO ప్రేక్షకులకు మరియు వ్యవస్థాపకులకు ధనుంజయ రెడ్డి గారికి ధన్యవాదములండి. Thank you.